విద్యార్థిని విద్యార్థులందరికీ శుభోదయం. ఈరోజు పద్యాలు. పద్యం నాతో పాటుగా వల్లివేయండి. పుస్తకములు మనకు పూజ్యులౌ గురువులై, పుస్తకములు మనకు పూజ్యులౌ గురువులై, జ్ఞానధనమునిచ్చి చక్కబరచు, జ్ఞానధనమునిచ్చి చక్కబరచు, కోపమేమి లేని గురువులే పొత్తముల్, కోపమేమి లేని గురువులే పొత్తముల్, తెలిసి మెలగమేలు తెలుగు బాల. ఈ పద్యానికి భావం తెలుసుకుందాం. పుస్తకాలు మనకు పూజించే గురువులు లాంటివి. అవి మనకు జ్ఞానం అనే విలువైన సంపదనిస్తాయి. దానిని ఎవరూ దోచుకోలేరు, తెలుసు కదా. అవి మనపై ఎలాంటి కోపాన్ని చూపించనటువంటి గురువులు. కాబట్టి ఈ విషయాన్ని విద్యార్థులందరూ తెలుసుకొని పుస్తకాలు చదివి చక్కని జ్ఞానాన్ని పెంచుకోండి. తరువాతి పద్యం చూద్దాం. పరుషవాక్కులెప్పుడు పల్కకుండుట మేలు, పరుషవాక్కులెప్పుడు పల్కకుండుట మేలు, కఠినమైన మాట కాల్చు నరుని, కఠినమైన మాట కాల్చు నరుని, మంచి వాక్కుతోడ మన్ననల్ ప్రాప్తించు, మంచి వాక్కుతోడ మన్ననల్ ప్రాప్తించు, తెలిసి మెలగ మేలు తెలుగు బాల. ఈ పద్యం యొక్క భావం, మన నోటిలో నుండి వచ్చే మాటలు ఎప్పుడూ మృదువుగా ఉండాలి, కఠినంగా ఉండకూడదు. ఇతరులను బాధించే మాటలు నిప్పుతో సమానం, అవి మనల్నే కాల్చివేస్తాయి. కాబట్టి మంచి మాట తీరుతో మనకి ఎనలేని గౌరవం దక్కుతుంది. అందరికీ అభినందనలు.